నోరు మంచిదైతే మనం చెప్పేది ఎవడైనా వింటాడు, కానీ మన నోరే గబ్బైతే మనం చెప్పింది ఎవడు వినడు. తాజాగా తెలుగుదేశం పార్టీలోని బండారు సత్యనారాయణకు ఉచ్చు బిగిస్తున్నారు పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలు. జనసేనతో పొత్తులో భాగంగా పెందుర్తి టికెట్ ఆయనకు కట్ అయిపోయింది. మూడుగులకు వెళ్ళాలి అంటూ చంద్రబాబు నాయుడు ఆయనకు ఆదేశాలు ఇవ్వడం జరిగిందట. దీంతో పెందుర్తే కావాలి అంటూ పట్టుబట్టారు బండారు సత్యనారాయణమూర్తి. దీంతో అసలు పెందుర్తి ఇచ్చేదే లేదంటూ చంద్రబాబు తెగేసి చెప్పేశాడట. దీంతో సొంత పార్టీ నేతలు కష్టమే అనేసరికి దిక్కుతోచని స్థాయిలో ఇప్పుడు బండారు సత్యనారాయణ రాజకీయం ఉందనే సమాచారం అందుతుంది. ఆయన ఇటీవల గత కొద్ది నెలల బ్యాకే andhra pradesh మంత్రి రోజా గారిపై ఎంతటి దుర్మార్గమైన మాటలు మాట్లాడాడో, ఎన్ని వ్యాఖ్యలు చేశాడో మనకు తెలిసిందే కదా. ఏదైనా మాట్లాడేటప్పుడు కొంచెమైనా ఉండాలి అంటారు. అందుకే అందులో అధికార పార్టీకి సంబంధించి మంత్రి హోదాలో ఉన్న మహిళను పట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా ఆధారహితంగా, ఆధారాలు లేని ఏదో నోటి గోల మాట మాదిరిగా మాట్లాడేశాడు, వదిలేశాడు మాటలు. ఆ మాటలకు ఏదైనా న్యాయం చూపిస్తావా, ఆ మాటలకు ఏదైనా అర్థం ఉందా అంటే చేతులు లేవట్టేశాడు. ఇలా ఇలాంటి మాటలు మాట్లాడినప్పుడు ప్రజల నుంచి వచ్చే రెస్పాన్స్ కూడా అంతే వేగంగా ఉంటుంది. బండారు సత్యనారాయణను పిచ్చిగా తిట్టారు ప్రజానికం. ఇక బండారు రాజకీయ చాప్టర్ కూడా ఈ దెబ్బతో ఒక్కసారిగా క్లోజ్ అయిపోయిందంటున్నారు సన్నిహితులు. అధినేతను నమ్ముకొని టీడీపీ ఉన్నది కదా అని రెచ్చిపోయిన బండారుకు కనీసం ఆయన కోరిన సీటు ఇవ్వని స్థాయిలో టీడీపీ పరిస్థితి, టీడీపీ పొజిషన్ ఉన్నప్పటికీ ఆలోచన చేయండి, ఎందుకు ఈ మాటలు మాట్లాడాడు. ఏదేమైనా నోరుంది కదా, ఏదైనా మాట్లాడతా, ఎందాకైనా పోతా అంటే ఇది నీకే ఇప్పుడు ఆ దేవుడు క్షమించరాని తప్పు చేశావు కాబట్టి శిక్ష విధించాడు. ఉన్న సీటు లేదు, నమ్ముకున్న పార్టీ లేదు, అధినేత ఏదో చూస్తాడులంటే ఆయన కూడా చూసే పరిస్థితి లేదు. తెలుగుదేశం పార్టీ పొత్తులలో ఇగో ఇలాంటి కష్టాలు ఎన్నో ఉన్నాయి. ఇవే కాదండి, ఇంకా చంద్రబాబు తెలుగుదేశం పార్టీ జనసేన కలిసి కూటమిగా అభ్యర్థులను గనక ప్రకటిస్తే ఆ తర్వాత టీడీపీ జనసేనతో జత కట్టే నాయకుడే లేడు గ్రౌండ్ లెవెల్లో. ఈ పొద్దుకు గ్రౌండ్ లెవెల్లో అసలు పార్టీలు ఏవి కూడా పర్ఫెక్ట్గా లేవు. పైకి వీళ్లకు పెద్ద పెద్ద మీడియాలు ఉన్నాయి కాబట్టి ఏదైనా మాట్లాడతారు, చూపించగలుగుతారు. చంద్రబాబు పవన్ కళ్యాణ్ కాస్తో కూస్తో ఇమేజ్ ఉంది కాబట్టి వీళ్ళు దాన్ని వాడుకుంటున్నారే తప్ప అసలు గ్రౌండ్ లెవెల్లో పార్టీ బలంగా ఎక్కడ ఏ కోణాలో లేదు. ఈ పార్టీ ఇక్కడ గెలుస్తుంది అనేటట్టు కానీ చంద్రబాబుకి ఇక్కడ ఖచ్చితంగా ఓట్లు పడతాయని కూడా లేవు. ఖచ్చితంగా రాబోయే కాలంలో అంటే రెండు వేల పంతొమ్మిది మాదిరిగా కాకుండా ఏకంగా ఇంకా దారుణమైన ఓటమి చవి చూడక తప్పదు టీడీపీ అనేది క్లియర్గా తెలుస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.